హాయ్ అండి, ఈరోజు అయితే మనం మేజర్ కార్డ్స్ లెఫ్ట్ హ్యాండ్తో అయితే కొడదాము. లెఫ్ట్ హ్యాండ్ ఆల్రెడీ రైట్ హ్యాండ్తో మీకు నోట్స్ పెట్టాను, చూసుకోండి. డిస్క్రిప్షన్లో పెట్టాను, మేజర్ కార్డ్స్ లెసన్ 2 అని ఉంటుంది, దాంట్లోనే మీకు పెట్టాను, చూసుకోండి. లేకపోతే మీ దగ్గర ఇప్పుడు నోట్స్ లేకపోతే ఛానల్లోకి వెళ్ళి మేజర్ కార్డ్స్ లెసన్ 2 అని ఉంటుంది, దాంట్లో డిస్క్రిప్షన్లో పెట్టాను, చూసుకోండి ఒకసారి, ఓకేనా. ఇప్పుడు సి నేను మామూలుగా కొట్టేసుకుంటూ పోతాను, డౌట్ ఉంటే మళ్ళీ చూడండి, ఓకేనా. లేకపోతే కామెంట్స్లో కామెంట్ చేయండి, నేను చూసన్నా పెడతాను. Major chords C, C sharp, D major, D sharp major, E major, F major, F sharp major, G major, G sharp major, A major, A sharp major, B major, C major. ఇలాగైతే లెఫ్ట్ హ్యాండ్తో మేజర్ కార్డ్స్ అయితే పూర్తయింది. ఇప్పుడు ఒక 5 మినిట్స్ బ్రేక్ తీసుకొని నేను మైనర్ కార్డ్స్ లెఫ్ట్ హ్యాండ్తో కూడా పెట్టేస్తాను. మళ్ళీ ఎక్కువ బ్రేక్ రాకూడదు, ఇప్పటికే 2 డేస్ బ్రేక్ వచ్చింది కదా, పెడతాను. మనము లెఫ్ట్ హ్యాండ్తో major chords second octave లేదా ఫస్ట్ యాక్టివ్లోనే చేస్తాము. Third octave, fourth octave, fifth octave ఏమో రైట్ హ్యాండ్తో చేస్తాం అనమాట. ఈ 3 యాక్టివ్ రైట్ హ్యాండ్, ఈ 2 యాక్టివ్ లెఫ్ట్ హ్యాండ్ అనమాట. ఈరోజు అయితే లెఫ్ట్ హ్యాండ్తో మేజర్ కార్డ్స్ అయిపోయినాయి. వెంటనే నేను మైనర్ కార్డ్స్ పెడతాను. Okay, bye.